ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రజాస్వామ్యం కొనసాగుతుందంటే అది కేవలం జర్నలిజం కారణంగానేనని, జర్నలిజం అంటూ లేకపోతే ప్రజాస్వామ్యం మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుందని senior gastroenterologist doctor Shankar Sharma అన్నారు. కర్నూలు నగరంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయం ఆవరణంలో ఉన్న రెవెన్యూ భవనంలో మెడికవర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఇటీవల గుండెపోటుతో మృతి చెందిన వీడియో వీడియో జర్నలిస్ట్ చిన్న స్మారకార్థం ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా సీనియర్ గ్యాస్ట్రో ఎంటరాలజిస్ట్ డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ, జర్నలిస్ట్ ఆరోగ్య పరిరక్షణ ధ్యేయంగా మెడికవర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో B P, E C G, two D echo లాంటి విలువైన పరీక్షలు ఉచితంగా ఏర్పాటు చేయడం అభినందనీయమని చెప్పారు. జర్నలిజం అనేది ప్రజాస్వామ్య వ్యవస్థలో నాలుగవ అంతస్తుగా అత్యంత ప్రాధాన్యత సంతరించుకుందని వివరించారు. సమాజంలో అత్యుత్తమ విలువలతో కూడిన వ్యవస్థ ఏదైనా ఉంది అంటే అది జర్నలిజం మాత్రమేనని ఆయన అభిప్రాయపడ్డారు. అలాంటి జర్నలిజం వ్యవస్థలో ప్రస్తుతం కొన్ని మీడియా సంస్థలు కొన్ని రాజకీయ పార్టీలకు అనుబంధంగా పనిచేయడం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ, మెజారిటీ మీడియా సంస్థలు స్వతంత్రంగా వ్యవహరిస్తూ ప్రజాస్వామ్య పరిరక్షణకు నిరంతరం పాటు పడుతున్నాయని ఆయన వివరించారు.
అదే అంతే కదా. మళ్ళీ.
సార్, మళ్ళీ మన మనం మార్చాలా ఏమన్నా? ఒకటే ఉండని.
అందుకని మనకు రాదు సరిగా.
దాంట్లో బీపీ, ఈసీజీ మరియు టుడీకో మొదలగు పరీక్షలు చేయడము చాలా అభినందనీయమని నేను భావిస్తున్నాను. ఈ కార్యక్రమానికి నన్ను రామస్వామి గారు వచ్చి ఓపెన్ చేయండి సార్ అన్నప్పుడు, సరే నా వంతుగా జర్నలిస్టులకు ఏదో ఒక విధంగా నేను తోడ్పడుతుంటాను, కృషి చేస్తుంటాను. కానీ నిరుపేద కుటుంబాల నుంచి ఇప్పుడు ఈ జర్నలిస్టులు రావడం జరుగుతూ ఉంది. దానికి తోడు జర్నలిస్ట్ ఇప్పుడు ఈ ప్రెస్ అనేది ఫోర్త్ ఎస్టేట్ అంటారు. ఒక డెమోక్రసీలో ఈ రకంగా జ్యుడిషియరీ, లెజిస్లేచర్, ఎగ్జిక్యూటివ్ ఏ రకంగా ఉంటుందో ప్రెస్ అనేది ఫోర్త్ ఎస్టేట్ అన్నారు. డెమోక్రసీలో చాలా అత్యుత్తమమైన విలువలతో ముందుకు రాణించే ఒక ఇన్స్టిట్యూషన్ ఏదన్నా ఉందంటే అది ప్రెస్ అనే చెప్పొచ్చు. కానీ ప్రెస్లో కూడా పోలరైజేషన్ జరిగి కొన్ని పార్టీలకు అనుబంధానమయ్యి అనుసంధానమయ్యి ఈ రకంగా చాలా కొద్దిగా ఇబ్బందికర వాతావరణము ఏర్పడిన మాట వాస్తవమే. కానీ ఇప్పటికీ కూడా కొద్దిగా నిజాయితీ, నిబద్ధత, నీతి మిగిలిందంటే అది జర్నలిజంలోనే అని చెప్పొచ్చు. కేవలం జర్నలిజం వలన, ఈ ప్రెస్ వలన, మీడియా వలన మాత్రమే ప్రపంచానికి ఎక్కడ ఏ మూలలో జరిగే విషయాలు ప్రజలకు తెలిసే అవకాశం ఉంది. ఆ విషయాల సేకరణలో వాళ్ళు వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మర్చిపోతున్నారు. ముఖ్యంగా వాళ్ళు వేళకు ఫుడ్ ఉండదు, వేళకు తిండి ఉండదు, ఒక రకమైన టెన్షన్తో కూడిన వాతావరణము. ముఖ్యంగా ఈ విజిల్ బ్లోయర్స్ అంటారు, ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్టులు అంటే వాళ్లకు వాళ్ళ ప్రాణాలకు తెగించి కొన్ని ఇన్ఫర్మేషన్స్ సాధించాల్సిన ఆవశ్యకత ఏర్పడుతుంది. అటువంటప్పుడు వాళ్ళు లోనయ్యే ఆ ఆందోళనల వల్ల కూడా వాళ్లకు బీపీ, హార్ట్ ప్రాబ్లమ్స్ విపరీతంగా ఎక్కువైతా ఉన్నాయి. రొటీన్ చెకప్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రోజు ఇక్కడ స్టార్ట్ అయిన కార్యక్రమం మహా ఉద్యమంలాగా తయారై దేశం మొత్తం మీద కూడా జర్నలిస్టులకు, దేశం మొత్తం మీద కాశ్మీర్ టు కన్యాకుమారి ఉండే జర్నలిస్టు సోదరులందరికీ ఉచిత మెగా వైద్య శిబిరాలు జరిగి వాళ్లకు మెయిన్గా sugar, urea, creatinine, B P, two D echo ఇలాంటివి చేపించుకోవాల్సిన, ఈసీజీ తీపించుకోవాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. ఈ మధ్యనే మనం ఒక జర్నలిస్టు సోదరుని కూడా కోల్పోవడం జరిగింది సడన్ హార్ట్ అటాక్ వలన. ఆ పిల్లవాడు ముందే చూపించుకొని ఉంటే కానీ ఆ పిల్లవాడికి షుగర్, బీపీ ఏమన్నా ఉన్నాయా, లేదు ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని తెలిసి ఉండేది. కాబట్టి ఇటువంటి ఉచిత మెగా వైద్య శిబిరాలు ఇంకా జర్నలిస్టులకు జరగాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. ముఖ్యంగా లైఫ్ స్టైల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవ్రీడే ప్రతి ఒక్కరు వ్యాయామం చేయాలి. ఎందుకంటే కనీసం అంటే ఒక గంట నడవాలి, మినిమం ఒక గంట నడవాలి. సో అది ఆ నడక అనేది వాళ్ళ ప్రాణాలు కాపాడుతుంది అని గట్టిగా చెప్పగలం. ఎందుకంటే పెద్ద పెద్ద జిమ్ సెంటర్లకు పోయి కండలు పెంచి ఏదో చేసి డబ్బులు కట్టి అందరికీ అంత అవకాశాలు ఉండకపోవచ్చు. కేవలం ఒక two three kilometres four kilometres వాళ్ళు వాకింగ్ చేసినా చాలు. వేళకు ఫుడ్ తినడం కూడా ఇంపార్టెంట్. ఫ్రూట్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి ఫ్రూట్స్ లో, అవి ఖచ్చితంగా ఫ్రూట్ తిన ఫ్రూట్స్ తినాలి, ఏదో ఒక ఫ్రూట్ ఎవ్రీ డే. తర్వాత వాళ్ళ ఈ వాళ్ళ పేదరికం నుంచి వాళ్ళను మనము పూర్తిగా లాగలేకపోయినా వాళ్ళకి అక్రెడిటేషన్ కార్డ్స్, జర్నలిస్టులకు కొన్ని సౌకర్యాలు కల్పించాలి. అది వాళ్ళ హక్కు, జన్మ హక్కు. జర్నలిజం ను ప్రోత్సహించకపోతే డెమోక్రసీ చచ్చిపోతుంది. డెమోక్రసీ ఇప్పటికే చాలా కష్టాలకు లోనవుతున్నది, పురిటి నొప్పులకు గురవుతున్నది ప్రజాస్వామ్యము. కానీ జర్నలిజమే వాళ్ళని కాపాడగలిగిన డాక్టర్ అది జర్నలిజం అనేది. కాబట్టి మీడియా సోదరులందరికీ నేను కోరుకునేది ఏమంటే, వచ్చి ఇటువంటి వైద్య శిబిరాలు ఏర్పాటు చేసినప్పుడు ఎన్ని పనులు ఉన్నా కానీ వచ్చి
మన కర్నూలు కలెక్టర్ ఆఫీస్ యూనిట్లో మన సోషల్ మీడియా, ప్రెస్, జర్నలిస్ట్ అందరికీ కర్నూలు మెడికవర్ హాస్పిటల్ తరపు నుంచి ఫ్రీ medicalcamp చేయడం జరిగింది.
దాంట్లో E C G, B P, sugar and doctor consultations కూడా చేయడం జరిగింది. చాలామందికి వేరే వేరే గుండెలకి కార్డియో ప్రాబ్లమ్స్ కానీ, కిడ్నీ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి, ఇంకా జనరల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి మనం హాస్పిటల్కి కూడా పంపించడం జరిగింది. సో ఇలా మెడికల్ క్యాంప్ వల్ల చాలామందికి ఈ క్యాంప్ పెట్టడం వల్ల మన జర్నలిస్ట్ మీడియా వాళ్ళకి చాలా యూస్ఫుల్ అయింది.
మన కర్నూలు జిల్లాలో పనిచేస్తున్న జర్నలిస్టులు నిత్యము తమ విధుల పట్ల వెళుతూ ఉంటారు. అయితే ఆరోగ్య సమస్యలు పట్టించుకోకపోగా కొంతమంది ఈ మధ్యకాలంలో సడన్గా మృతి చెందడం అనేది యువ జర్నలిస్టులు కలిచివేస్తుంది మాకందరికీ. అయితే వర్కింగ్ జర్నలిస్టులు అందరూ తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలా, తమకున్న అనారోగ్య సమస్యలు ఏమి అనేది తెలుసుకునేందుకు మన మెడికవర్ హాస్పిటల్ సహకారంతో మేము ఈ ఉచిత మెడికల్ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మెడికల్ కవర్ హాస్పిటల్ వాళ్ళు వచ్చి ఈరోజు బీపీ, షుగర్, ఈసీజీ, టూడీకో ఇవన్నీ రకరకాల పరీక్షలు చేయడం వల్ల వాళ్ళకు మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అయితే ఈ కార్యక్రమాన్ని మన జిల్లా కలెక్టర్ గారు, అలాగే జిల్లా రెవెన్యూ అధికారి గారు, అలాగే డాక్టర్ శంకర్ శర్మ గారు, అలాగే అందరు వైద్య బృందం అందరికీ నేను కృతజ్ఞతలు.